Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్, ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సో ఎలక్షన్స్ కదా, ఓటు వేయడానికి బయలుదేరాలి అని చెప్పేసి ఉదయమే లేసాము. మార్నింగ్ వ్యూ అయితే లైట్గా వర్షం వస్తున్నట్టుగా ఉందన్నమాట. చాలా క్లౌడీగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉందన్నమాట. సో మాకు ఇక్కడ ఇంటి ముందు పైన ఓపెన్ ప్లేస్ ఉంది కదా, సో అక్కడ నుంచి కిందికి వర్షం అయితే వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి బయటకు వచ్చి చూస్తే వర్షం వస్తూ ఉంది. జాక్ వర్షం రావటం వల్ల కిందికి కూడా దిగుతలేడు అనమాట. టాయిలెట్కి పోరా అని చెప్పేసి అంటే కూడా వాడికి ఎంత బరువు అంటే వర్షం వచ్చినా తడి ఉన్నా కిందికి దిగడనమాట. నేనున్నాను పోరా అంటే కూడా వాడు పోవట్లేదు అనమాట. బయట వచ్చేసి మాత్రం చాలా మోడంగా ఉంది. చిన్న చినుకులు రావటం వల్ల ఇక్కడ ఆవులు చూసారా, అక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ వెళ్ళి ఉన్నాయన్నమాట రెండు, వర్షానికి తడవకుండా. మామూలుగా అయితే ఇక్కడ ఆవులు అట్లా అసలు రావు, వచ్చినాయంటే చాలా రేర్ అన్నమాట, చాలా తక్కువ రావటము. ఇంకా మాకు వాటర్ ప్రాబ్లం అని చెప్పేసి చెప్పాను కదండి. ఉదయం మోటార్ వేసారనమాట. మోటార్ వేస్తే సన్నగా కొంచెం మా ఇంటి ముందు అయితే వస్తాయి, అక్కడ నుంచి మోసుకుంటున్నాను. సో ఓ పక్క నీళ్లు మోస్తూ అలాగే పాలు కాబెడదాము అని చెప్పేసి స్టవ్ అయితే అంటించి వచ్చేసాను అనమాట. సిమ్లో పెట్టాము అంటే కనుక పాలు కూడా కాగిపోతాయి. అలాగే రెండు టబ్బులు పెట్టేసుకొని బకెట్టలు దానిలతో నీళ్ళు మోస్తున్నాను. మాకు బిందెలు అవి లేవు, ఇంత ఇంతవరకు మాకు బిందె అవసరం రాలేదన్నమాట. మేము ఇంట్లోకి వచ్చి కూడా ఎయిట్ ఇయర్స్ అవుతుంది. దాదాపుగా ఒక్క రోజు కూడా మాకు నీళ్ళ ప్రాబ్లం అనేది రాలేదు. ఎప్పుడు మాకు ఫుల్ ట్యాంక్ ఉండేదన్నమాట. అలాంటిది మాకు ఇప్పుడు ఈ సంవత్సరము నీళ్లు రాకపోవడానికి చాలా ప్రాబ్లం అయిపోయింది. నీళ్ళు ఉంటాయి కాబట్టి బిందెలతో అవసరం లేక మేము ఉన్న బిందెను కూడా తర్తూరుకిచ్చి పంపించాను అనమాట. తోట దగ్గర మందులు కొట్టేటప్పుడు నీళ్లు మోయడానికి ఉంటుందని, అందుకు మా ఇంట్లో బిందెలు లేవు. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న సాకలమ్మ వచ్చేసి బట్టలు విండి వెళ్ళింది కదా, అన్ని మడతలేసి పెట్టాంది. ఇంక అవి సర్దుకోవాలి. తర్వాత ఫస్ట్ కాఫీ అయితే తాగుదామని చెప్పేసి కాఫీ వేసుకొని లక్ష్మికి పోసిచ్చేసాను. ఇంకా ఇక్కడ ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట. వాళ్ళకు వాళ్ళ సందులో వాళ్ళకి రెండు పార్టీల వాళ్ళు వచ్చేసి మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని చెప్పేసి చెప్పినారక్క అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇంకా నేను కాఫీ తాగి పూజ అయితే చేసేసుకొని ఇంకా ఓట్లు వేయటానికైతే వెళ్ళాలి. ఓట్లు వచ్చేసి మేము మా ఊరికి వెళ్ళి వేయాల్సిందే అండి, మాకు అక్కడనే ఉందన్నమాట. కాబట్టి పొద్దున్నే వెళ్ళాము అంటే కనుక క్యూలో నిలబడాల్సిన అవసరం ఉండదు, అలాగే ఫాస్ట్గా వేసి రావచ్చు. అందులోనూ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా అన్న థాట్తో మేము నైటే అనుకున్నాం అనమాట. మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వెళ్ళాలి, వెళ్ళి తొందరగా ఓటేసేసి వచ్చేయాలి, లేదంటే ఎండకు మళ్ళీ రావటం కష్టం అవుతుందని. కానీ ఈరోజు మేము లేసేసరికి మోడంగా ఉండి చిన్నగా చినుకులు వస్తూ ఉన్నాయి. సో పెద్ద ఎండగా అయితే ఏం లేదు ఈరోజు. అనుకున్నాం అనమాట పొద్దున్నే పోదాము అని చెప్పేసి అనుకునేసరికి మంచిగా క్లైమేట్ ఉందిలే అని చెప్పేసి.
ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో పూజ చేయండి నేనైతే ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టను అనమాట. ఖచ్చితంగా ఎంతనన్నా పని ఉండని నేను ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకోవాలా. పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో నుంచి బయటకు అడుగు పెడతాను. మా వాళ్ళేమో వచ్చి పూజ చేద్దురా మమ్మీ అని చెప్పేసి అంటున్నారు. కానీ లేదమ్మా, పూజ చేసేసానికి మళ్ళీ లేట్ అయిపోతుంది, వచ్చిన తర్వాత మనం పూజ చేసుకోవాలంటే కుదరదు, అంత ప్రశాంతంగా చేసుకోలేమని చెప్పేసి పూజ అయితే చేసేసి ఇంకా నేను జగన్ ఒక బండి మీద బయలుదేరాము. అలాగే తులసి తులసి వాళ్ళ డాడీ ఒక బండి పైన అయితే వెళ్తూ ఉన్నారనమాట. సో మా రోడ్డును చూపిస్తాను చూడండి, మీకు ఇంతకు ముందుకు చూపించింటాను నేను, కానీ అప్పటికి ఇప్పటికి మా ఊరికి వెళ్ళే రూటు చాలా చేంజ్ అయిపోయింది. హైవే పడుతుందన్నమాట విజయవాడకి. సో మాకు ఎంత బాగా అనిపించిందంటే చాలా రోజులు అవుతుంది ఇట్లా నేను జగన్ స్కూటీ మీద బయలుదేరక మా ఊరికి, అది కూడా దాదాపుగా అంటే వన్ ఇయర్ పైనే ఉంటుంది. రోడ్డు వేస్తున్నారు కాబట్టి మా ఊరికి వెళ్తున్న ఫీలింగ్ లేదనమాట. మాకు ఎక్కడనో వేరే రూట్లో వెళ్తున్నామన్న ఫీలింగ్ వచ్చింది. హైవే వేయటం వల్ల పెద్ద రోడ్ చేస్తున్నారండి, చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఏమంటే మన ఇరవై ఏండ్ల నుంచి తిరిగిన రూటు సడన్గా చేంజ్ అయిపోయేసరికి వేరే రూట్లో వెళ్తున్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట నాకు. చూసారా, టర్నింగ్లు టర్నింగ్లు పెట్టేశారనమాట. ఇంకా దాదాపుగా అంటే ఈ రోడ్డు తయారవ్వటానికి వన్ ఇయర్ ఈజీగా పడుతుంది అనుకుంటున్నా. సో మేము ఇంకా బయలుదేరుతూ ఉన్నాము. వర్షాలు లేక పొలాలలో పంటలు లేవు. పొలాలు చూసారా ఎంత బీడుబారిపోయి ఉన్నాయో. ఇంక ఇప్పుడిప్పుడే సన్ రైజ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. కరెక్ట్గా మేము ఊర్లోకి ఎంట్రీ ఇచ్చాము. ఇక్కడ మాకు సూర్యకిరణాలు జస్ట్ అట్లా పడుతూ ఉన్నాయన్నమాట. మోడంలో నుంచి బయటికి తొంగి తొంగి చూస్తున్నాడు అనమాట సూర్యుడు. ఇప్పుడిప్పుడు ఎండ అయితే వెళ్తూ ఉంది. ఇంకా వర్షాలు పడినాయంటే ఈ పొలాలు మొత్తం కూడా పంటలు వేస్తారండి, సేద్యాలు చేసి పెట్టుకున్నారు. ఇంకా మేము ఈ ఊర్లో నుంచి ఎంట్రీ అయ్యేసరికి చూసారా క్యూ లైను. ఇక్కడ చూస్తేనేమో లేడీస్ది తక్కువ ఉంది, జెంట్స్ది ఎక్కువ ఉంది కదా. కానీ అక్కడ మధ్యలో వెళ్ళేసరికి లేడీస్ని జెంట్స్ని కలిపేస్తున్నారు అనమాట. సో కాబట్టి మాకు కొంచెం లేట్గానే పట్టింది. మోడంగా ఉన్నందువల్ల అదేమంటారు మిషన్స్ కొన్ని పనిచేస్తలేవన్నమాట. అట్లా కూడా చాలాసేపు నిలబడాల్సి వచ్చింది. లేడీస్ తక్కువ ఉన్నారులే అని చెప్పేసి వెళ్ళాము. యాక్చువల్గా ఇంకొక ప్లేస్లో కూడా వేస్తున్నారు. ఫస్ట్ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే అక్కడ ఇంకా పెద్ద క్యూ లైన్ ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా సేమ్ తక్కువ ఉన్నారులే అని చెప్పేసి అనుకున్నాం. కానీ మేము వెళ్ళి లై లైన్లో నిలబడి వేసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా ఫైనల్లీ నేను వేసి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంటి దగ్గరకు వచ్చేసి ఇంకా ఓటు వేసానని చెప్పేసి మీ షేర్ చేసుకుందామని చెప్పేసి చూపిస్తున్నాను. అలాగే ఒక చిన్న రీల్ కూడా చేశాను అనమాట. నా ఓటు కంప్లీట్ అయిపోయింది, మీరు వేసారా అని చెప్పేసి ఒక చిన్న రీల్ అయితే పెట్టాను. ఇంక ఇంటికి వచ్చేసాం.
ఎనిమిది కల్లా బయలుదేరితే కూడా మేము ఓటు వేసి వచ్చేసరికి పది అయింది టైము. సో ఇప్పుడు వచ్చి టిఫిన్ చేసుకొని ఓపిక లేదు కాబట్టి జగన్ని టిఫిన్ తెచ్చుకొని తిందాం అనుకుంటే బయట ఎక్కడా టిఫిన్స్ లేవన్నమాట. రెండు చోట్లనేమో హోటల్ తెచ్చినారు, ఆ రెండు చోట్లలో కూడా అయిపోయినాయి మేము పోయేసరికి. ఇంకా ఇప్పుడు ఇంట్లో దోశ పిండి ఉంది, చాతనైనా కాకపోయినా టిఫిన్ చేసుకొని తినాలా. ఇంకా ఈరోజు షాప్కి వెళ్దామా వద్దా అనుకుంటున్నాను, ఎందుకంటే అందరూ ఓట్లు వేయడానికి పోయినారు కాబట్టి ఎవ్వరూ రారు. సో నాకు అంత ఫాస్ట్గా ఇచ్చేవి కూడా ఏం లేవు, అర్జెంట్ అంటే వర్క్స్ ఉన్నాయి కానీ అర్జెంటుగా ఇచ్చేది అయితే ఏం లేదు. టైం ఉంది కాబట్టి ఈరోజు ఈవినింగ్ వరకు వెయిట్ చేసి ఈవినింగ్ తెచ్చుకుందామని అయితే అనుకుంటున్నా. సో ఇప్పుడైతే టిఫిన్ తిన్న తర్వాత ఎడిటింగ్ చేసేసుకొని ఒక గంట రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం లేచి మళ్ళీ వంట వంట ప్రిపేర్ చేయాలి. సో నేనైతే ఓటు వేసి వచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే మాత్రం దోశ వేసుకుందాం పదండి, ఆకలి వేస్తుంది. క్యూ లైన్ పొద్దున్నే వెళ్తే ఉండదని చెప్పేసి ఉదయమే వెళ్ళినామా, అయినా కూడా దాదాపుగా ఒక గంటన్నర నిలబడి ఉంటాం మేము, అంత పెద్ద క్యూ లైన్ ఉందన్నమాట. ఇంకా ఇప్పటి నుంచి వచ్చే వాళ్ళకి ఇంకెంత టైం పడుతుందో మరి చూడాలి. ఇంకా నాకైతే మాత్రం ఇప్పటికే చాలా నీరసం వచ్చేసింది అంతసేపు నిలబడేసరికి. గంటన్నర నిలబడడం అంటే మామూలు విషయం కాదు కదా. సో ఇప్పుడైతే ఇంకా టిఫిన్ చేసుకుందాం.
యాక్చువల్గా మేము టిఫిన్ వచ్చేటప్పుడు మొబైల్ క్యాంటీన్స్ ఉంటాయి కదా, అక్కడ తిందామని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట. మొబైల్ క్యాంటీన్స్లో బాగుంటాయి టేస్టీగా అని చెప్పేసి. బట్ ఏంటంటే ఈ ఓట్లు కాబట్టి ఎక్కడా కూడా టిఫిన్ సెంటర్స్ పెట్టలేదు, మొబైల్ క్యాంటీన్స్ కూడా లేరు. జ-, జనాలైతే ఎక్కడా కనిపించటం లేదు, రోడ్డు మొత్తం ఖాళీగానే ఉందన్నమాట. అందరూ కూడా ఓట్లు వేయడానికి వెళ్ళినారండి. ఇంకా నేనేమనుకున్నానంటే యాక్చువల్గా అయితే మేము వచ్చిన తర్వాత అక్కడే టిఫిన్ తినేసి వస్తాం కదా, షాప్ తెరుచుకుందాము అని చెప్పేసి ఆ థాట్తో అయితే ఇంటికి వచ్చాము. కానీ వచ్చేసరికి ఎక్కడా జనాలు కనిపిస్తలేరు. ఇంకా షాప్ తెరిచి కూడా వేస్ట్ అనిపించింది నాకు. ఒక్కదాన్ని ఉండాలి ఎందుకులే అని చెప్పేసి ఇంకా టిఫిన్ ఎక్కడా తినలేదు కాబట్టి వచ్చిన తర్వాత ఇంకా ఆ దోశ పిండి ఉన్నింది ఇంట్లో, దోశ వేసి అలాగే కొంచెం పచ్చిమిరపకాయల చట్నీ వేసానంటే బాగుంటది దోశలోకి. అందులోనూ జగన్ వచ్చినప్పటి నుంచి దోశ వేసేయలేదన్నమాట, తనకిష్టం కూడా. అందుకని చెప్పేసి ఫస్ట్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉల్లిగడ్డ కారము దోశ వేసిచ్చానంటే చాలా ఇష్టంగా తింటాడనమాట జగన్ అయితే. అందులోనూ అక్కడ దోశలు పెట్టరు కదండి హాస్టల్లో, ఇడ్లీలు పెడతారు, పూరీలు పెడతారు, వడలు పెడతారు, చపాతీలు పెడతారు, కానీ దోశ అన్నది పెట్టరు. కాబట్టి మోస్ట్లీ జగన్ ఇంటికి వచ్చినాడు అంటే కనుక వాడు దోశను తినడానికే ఇష్టపడతాడనమాట. అందుకు ఇంకా ఉండేది ఇద్దరం తినేస్తున్నాము. ఇంకా నేను జగనే వచ్చాము ఇంటికి. తులసి అండ్ వాళ్ళ డాడీ రాలేదన్నమాట. వాళ్ళ డాడీకి ఇంకా ఓటు వేసేది అయిపోలేదు. మేము ఇంకా అంతసేపు ఉండలేక ఇక్కడికైతే వచ్చేసాం. తులసి వాళ్ళ నాన్నమ్మ దగ్గర అయితే ఉండిపోయిందనమాట. ఎంసెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి జగన్కి చదువుకునడానికి చదువు డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా దోశలు తిన్న తర్వాత మధ్యాహ్నం బాగా రెస్ట్ తీసేసుకున్నాం. ఈవినింగ్ టైంలో వ్లాగ్ అన్నది షూట్ చేశాను.
బయట చూసారా జనాలు ఎక్కడా కనిపిస్తలేరు. జాకోడు ఈరోజు మార్నింగ్ నుంచి బయటనే ఉన్నాడు అనమాట. అరుస్తూ ఉన్నాడు, నేను లోపలికి వస్తాను నన్ను తీసుకెళ్ళండి రా బాబు అని చెప్పేసి. ఇంకా వానికి గేట్ అయితే తీసేసాను, పాస్ పోయమంటే ఇంటి ముందే పోసేసాడు అనమాట వాడు. ఈరోజు అవతలకి పోరా అంటే బయట రెండు కుక్కలు ఉన్నాయని చెప్పేసి వాటికి భయపడి పోడు, అందుకని ఇంటి ముందర పోస్తే అడిచేసరికి మరి సంగొచ్చేసినాడు అనమాట. సో క్లైమేట్ అయితే ఇలా ఉంది. మేఘాలు చూసారా ఎలా ఉన్నాయో, వర్షం వచ్చేలాగా ఉంది, వస్తుందో రాదో కూడా తెలియదు కానీ మొత్తానికైతే చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా ఈవినింగ్ అంతా నీళ్ళు మళ్ళీ వదిలారనమాట, కొంచెం నీళ్ళు పట్టుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అలాగే మా ఇంటికి ఎదురుగా ఉండే అక్క వాళ్ళు వచ్చేసి ఇప్పుడు వెళ్తున్నారనమాట వాళ్ళు ఓటేయడానికి. ఇంకా జగన్ వచ్చేసి నీళ్ళు పట్టునానా అని చెప్పేసి అంటే ఇవి ట్యాప్లు అయితే వదిలారు. అప్పటి వరకు మోటార్ వేసి అనమాట. జగన్ వచ్చేసరికి హాఫ్ అయిపోయినాయి. ఎందుకంటే చిన్న డ్రమ్ ఉంది మాకు వాష్రూమ్లో, ఆ చిన్న డ్రమ్కి పట్టుకున్నాం మార్నింగ్ మేము అందరం స్నానాలు చేసేసరికి అయిపోయినాయి అనమాట. మళ్ళీ పట్టి పెట్టుకున్నామంటే కనుక ప్రాబ్లం ఉండదు కదా నీళ్ళు వచ్చేంత వరకు అని చెప్పేసి పట్టమంటే నీళ్ళైతే బంద్ అయిపోయినాయి. ఇంకా నిన్నటి నుంచి నాకు ఆయిల్ పెట్టమని చెప్పేసి అడుగుతున్నారు. అది కూడా నైట్ టైమ్స్ అడిగేసరికి నిన్న నైట్ పెట్టలేదన్నమాట. డే టైంలో నాకు పనే సరిపోయింది, నిన్న సండే కదా, సండే ఉండి కూడా పనే సరిపోయింది అనమాట. ఇంకా అందుకని ఈరోజు అయితే ఆయిల్ పెడుతున్నాడు. అసలు జగన్ అయితే ఆయిల్ అస్సలు పెట్టించుకోడు అనమాట. ఆయిల్ పెట్టడానికి చిన్నపిల్లలకు కథలు చెప్పినట్టుగా చెప్పాలి, తలనొస్తుందిరా పెట్టుకోవాలిరా, లేదంటే కనుక జుట్టు డ్రై అయిపోతుందిరా, ఇట్లా అన్నీ చెప్తూ చెప్తూ ఉన్నానంటే కనుక వింటాడనమాట. లేకుంటే అసలు పెట్టుకోడు. హాస్టల్కి మేము కోకోనట్ ఆయిల్ కొనిచ్చి పంపిస్తే హాస్టల్లో రెండేళ్ళకి కలిపి మూడు సార్లు నాలుగు సార్లు పెట్టుకున్నాడంట చూడండి. అంత పద్ధతిగా పెట్టుకుంటాడనమాట. అందుకోసం అని చెప్పేసి నేను కూర్చోబెట్టి మరీ ఇక్కడ ఆయిల్ పెడుతున్నాను. ఒక గంట ఉండి స్నానం చేయమని. ఆయిల్ పెట్టినా కూడా మళ్ళీ వెంటనే గంటకే తల స్నానం చేసేస్తారు. పిల్లలకి ఆయిల్ పెట్టుకోవాలనేది కూడా తెలీదు, మనం చెప్పినా వినరనమాట. సో పిల్లలందరికీ ఖచ్చితంగా ఆయిల్ అయితే పెట్టాలండి. ఆయిల్ కనుక లేకుంటే బ్రెయిన్ ఎండిపోతుందని నా ఫీలింగ్, డ్రై అయినట్టుగా అయిపోతుందని. తలనొప్పి బాగా వస్తుంది. అందులో జగన్కి కూడా ఈ మధ్య బాగా సైట్ అయితే వచ్చేసింది అనమాట. కాబట్టి ఆయిల్ పెట్టుకోరా అని చెప్పేసి చెప్తూ ఉంటాను. నేను ఆయిల్ పెట్టేలోపే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ చూపించాను కదా క్లైమేట్ చాలా బాగుందని చెప్పేసి. అనుకుంటున్నట్టుగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అది కూడా చిన్నగానే పడుతుంది, పెద్ద వర్షం అయితే ఏం కాదు. సో లైట్గా పడుతూ ఉందన్నమాట. అయినా ఈ సంవత్సరం కొంచెం తొందరగానే చల్లబడేటట్టుందండి, మేలోనే చల్లబడేటట్టు ఉంది. లేదంటే కనుక బీభత్సమైన ఎండలు తట్టుకోలేకపోతుంటిమి. ఈ తొందరగా చల్లబడటం వల్ల ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నాకైతే బయట నుంచి లోపలికి వెళ్ళాలని కూడా బుద్ధి పుట్టలేదన్నమాట. ఈ వ్యూని చూస్తే ఇలాగే నిలబడిపోయాను బయట. బాగా చల్లగాలి వస్తుంది, వర్షం వస్తుంది. చౌడమ్మ గుడి దగ్గర అయితే ఎంత బాగుందో చూడడానికి, చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా జాకోడు బయట గేట్ దగ్గర కూర్చొని వ్యూని ఎంజాయ్ చేస్తున్నాడు. మీరు కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేసింటారని అనుకుంటున్నాను. ఇంకా నేను షాప్ క్లోజ్ చేశాను కదా, ఒక ర్యాక్ ఇక్కడ పెట్టేసాం, వర్షానికి నానిపోతూ ఉంది, తీసి పెట్టాలి ఇది ఎక్కడైనా. బాయ్ అండి.